ఇక అక్షయ్ అలాగే పార్వతమ్మ చేసిన అవమానానికి ఇక ఇంట్లో ఉండాలనిపించక రాజేంద్ర ప్రసాద్ అయితే తన బట్టల బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన పార్వతమ్మ ఒకసారిగా షాకే. ఏంటండి మీరు ఏం చేస్తున్నారంటే, మీరు నన్ను ఇంట్లో ఉండొద్దన్నారు కదా, అందుకే వెళ్ళిపోతున్నారు. మీరు చేసిన అవమానానికి నాకు ఇంట్లో ఉండాలని లేదు అనేసరికి మమ్మల్ని క్షమించండి, వాడు ఏదో తెలిసి తెలియక అనేశాడు అని అంటూ ఉంటుంది, బ్రతిమాలుతూ ఉంటుంది పార్వతమ్మ. తెలిసి తెలియకని నువ్వే అంటున్నావు, కానీ వాడిని నువ్వు ఒక్క మాట కూడా అనలేదు, వాడికి సపోర్ట్గా నిలబడ్డావు అంటే నువ్వు కూడా వాడిని సమర్థిస్తున్నట్టే కదా అనేసరికి పార్వతమ్మ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అందుకే మిమ్మల్ని ఎవరిని నేను బాధ పెట్టాలని అనుకోవటం లేదు, నేనే వెళ్ళిపోవాలనుకుంటున్నా అని రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక పార్వతమ్మ అయితే మీ కాలు దండం పెడతానంటే అని కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక నిజంగా అండి మిమ్మల్ని అన్నంత తప్పే, నేను క్షమాపణలు అడుగుతున్నా కదా, ఒకసారి క్షమించండి అని అంటే ఇక అక్కడున్న శ్రేయ కూడా అవును మామయ్య గారు అత్తయ్య క్షమాపణలు అడిగారు కదా క్షమించేయండి అని అంటూ ఉంటుంది. ఇక అక్కడున్న పల్లవి అయితే ఒక్కొక్కరిగా ఇలా వెళ్ళిపోతేనే చాలా మంచిది అని నవ్వుకుంటూ తర్వాత ఏమో మామయ్య గారు ఏంటి మీరు ఎలాంటి డెసిషన్ తీసుకున్నారు, అత్తయ్య గారు అంత ప్రాధేయపడుతున్నప్పుడు మీరు తనని క్షమించలేరా అనేసి మామూలుగా మాట్లాడుతూ ఉంటుంది. ప్లీజ్ అండి మిమ్మల్ని క్షమాపణలు అడుగుతున్నాను కదా, అక్షయ్ ఇంట్లో లేడండి, అక్షయ్ వచ్చిన తర్వాత వాడితోనే కూడా మీకు క్షమాపణలు చెప్పిస్తాను, ఒక్కసారిగా మమ్మల్ని క్షమించండి, ఏదో ఆవేశంలో వాడు మాటలు జారాడు అని అంటూ ఉంటుంది. ఇక అక్కడున్న బామ్మగారు అయితే లే పార్వతి లేగు, ఏంట్రా నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు అందరికీ నచ్చ చెప్పాల్సింది పోయి అందరికీ సర్ద మంచి చెడ్డ చెప్పాల్సింది పోయి నువ్వు ఇలా చిన్నపిల్లల్లా బతిమాలించుకుంటున్నావు, ఏంట్రా నువ్వు చేసేది అని అంటే చిన్నపిల్లాడిని కాదు కాబట్టి మీరు చేసిన అవమానాలకి నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతూ ఉన్నాను. అక్ష అవనికి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు కూడా ఇంట్లో ఉండొద్దని అన్నారు, నేను అవనికే సపోర్ట్ చేస్తాను ఇంట్లో ఉంటే మాత్రం, అందుకే అవనికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండొద్దన్నారు, తన గురించి మాట్లాడే వాళ్ళు ఇంట్లో వద్దన్నారు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను. తను నన్ను క్షమించమని అడిగినప్పుడు మీరు ఎందుకు అవనిని క్షమించలేకపోతున్నారు, తను ఎందుకు అంత తప్పు చేసిందని మీరు తనని అందరూ మీరు దూరం పెట్టారు అని ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఇంటి అందరినీ కూడా నిలదీస్తూ ఉంటాడు. ఇదే రోజు లేటెస్ట్ ఎపిసోడ్ అయితే వీడియో. Thanks for listening.